అనంతపురం జిల్లా కేంద్రంలో సోమవారం సాయంత్రం 5 గంటల 10 నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత వివిధ కారణాలతో తనను కలిసేందుకు వచ్చిన కార్యకర్తలు, టీడీపీ నేతలను కలిసి వారి నుంచి సమస్యలను వినతిపత్ర రూపంలో తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, అనంతపురం జిల్లా కేంద్రంలో క్యాంపు కార్యాలయం నందు సోమవారం సాయంత్రం రాప్తాడు నియోజకవర్గానికి చెందిన అనేక మంది టీడీపీ నేతలు, గ్రామస్తులు, ప్రజలంతా కూడా తమ సమస్యలను వినతిపత్ర రూపంలో ఇవ్వడం జరిగిందని, కార్యకర్తలు ప్రజలు ఇచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించేందుకు ప్రత్యేకంగా సంబంధిత శాఖ అధికారులను ఆదేశించడం జరిగిందని, రానున్న రోజుల్లో నిత్యం ప్రజలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు మరియు కార్యకర్తల సమస్యలు పరిష్కరించేందుకు ఎప్పుడూ ముందుంటానని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అనంతపురం రూరల్ టీడీపీ నేతలు పాల్గొన్నారు.